హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహా. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వింధ్యుడు చాలా గొప్ప శక్తి కలిగినటువంటి వాడు. పర్వతాలకి రెండు రూపాలుంటాయి. ఒకటి స్థావర రూపం, రెండోది జంగమ రూపం. స్థావర రూపము అంటే కదలకుండా ఒక చోట పడి ఉంటుంది అని అర్థం. దాన్ని అచలము అని కూడా అంటారు పర్వతాన్ని. చలము అంటే కదిలేది, అచలము అంటే కదలనిది. మనకి ఈ రోజున తెలియక చలపతి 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 అని పేరు పెట్టి పిలుస్తున్నాం, కానీ నిజానికి అచలపతి అనే పిలవాలి. వెంకటాచలపతి అని ఉందనుకోండి, వెంకట ప్లస్ అచలపతి కలిపితే వెంకటాచలపతి అని సంధి వస్తుంది. వెంకట ప్లస్ అచలం వెంకటాచలం, సింహ ప్లస్ అచలం సింహాచలం, భద్ర ప్లస్ అచలం భద్రాచలం. ఇలా సంధి విడదీసుకుని పలికితే అందరికీ అది చలమో అచలమో అర్థం అయిపోతుంది. ఈ రోజుల్లో ఇలా చెప్పేవాళ్ళు ఎవరున్నారండి మనకి? చాలా తక్కువ మంది కదా. చెప్తే వినేవాళ్ళు మాత్రం ఎవరున్నారు కనుక. సరే, కొండలు కదలవు కదూ. అలా కదలకుండా ఉన్నటువంటి పర్వతం యొక్క రూపమును స్థావరము అంటారు. దాన్నే అచలము, చలము, అచలము అంటారు. అలా కదలకుండా ఉండేటటువంటి కొండలకి రెండో శక్తి కూడా పూర్వకాలంలో ఉండేది, ఇప్పుడు లేదు. ఆ పూర్వకాలంలో ఉండే ఆ శక్తి పేరు జంగమము. అంటే ఒక ప్రదేశం నుంచి వేరొక ప్రదేశానికి అది వెళ్ళేది అని అర్థం జంగమం అంటే. మనం అందరమీ కూడా జంగములమే. ఒక చోట స్థిరంగా ఉంటామా చెప్పండి? ఒక చోట స్థిరంగా ఉండం. ఒక చోట నుంచి మరో చోటికి అలా వెళ్ళిపోతూ ఉంటాం. మన మనస్సులు కూడా జంగమాలేనండోయ్. ఎందుకంటే మన మనస్సులు కూడా స్థిరంగా ఒక చోట ఉండవు. కాబట్టి మన మనస్సులు కూడా జంగమములే. పూర్వం ఏమిటి, ఇప్పటికి కూడా శివభక్తుల్ని జంగమదేవరులు అని పిలుస్తారు. జంగమదేవరులు ఎక్కడ నిలకడగా ఉండరు, కదులుతూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఎక్కడికి వెళ్ళనండి, ఇల్లు దాటి కాలు బయట పెట్టను అన్నారనుకోండి, మీరు ఒక స్థావరానివి. పూర్వకాలంలో ఈ జంగములకి అసలు నివాస స్థానమే ఉండేది కాదట. అలా వాళ్ళు తీర్థయాత్రలు చేసుకుంటూ తిరుగుతూనే ఉండేవారు. అలా తిరుగుతున్నటువంటి శివభక్తులకి జంగములు అని పేరు. అందువల్ల ఈ పర్వతాలకి రెండో రూపం ఆ తిరిగేటటువంటి రూపం. అందువల్ల కొండ కొండలాగే ఉంటుంది. వాడొక మహారాజులాగా మారిపోయి ఎక్కడికన్నా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి తన కొండలో తను కలిసిపోతాడు. అందుకే హిమాలయ పర్వతం కొండలాగే ఉంటుంది. కానీ హిమవంతుడు ఒక రాజు రూపంలో మనకి అనేకమైనటువంటి కథలలో కనిపిస్తాడు. వింధ్య పర్వతం, హిమాలయ పర్వతం, మేరు పర్వతం, వెంకటాచలం, శేషాచలం, అహోబిలం, శ్రీశైలం, ఇలా ఈ కొండలన్నిటికీ రెండేసి రూపాలు ఉన్నాయన్నమాట. స్థావర రూపంలోనూ ఉంటాయి, జంగమ రూపంలోనూ ఉంటాయి. అలాంటి వింధ్య పర్వతం, ఆ పర్వతం యొక్క ఒక భాగం నర్మదా నదీ తీరంలో ఉన్నది. ఆ నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి కొండ మీద ఈశ్వరుడు ఓంకారేశ్వరుడు అనేటటువంటి పేరుతో జ్యోతిర్లింగ రూపంలో ఉన్నాడు. పరమ పవిత్రమైనది ఆ జ్యోతిర్లింగం. ఆ లింగాన్ని అభిషేకం చేయకూడదట నిజానికి. కేవలం ఆ లింగానికి నమస్కారం చేస్తే చాలు అంటారు. ఒక దండం పెడితే చాలు, ఆ మాత్రానికే సంతోషిస్తాడు శివుడు. అటువంటి చోటికి నారదుడు వెళ్ళాడు. మరి శివాలయానికి వెళ్ళే ముందు పరమ పవిత్రుడై వెళ్ళాలి కదా, అందుకని నర్మదా నదిలో స్నానం చేశాడు. చల్లని ఆ నర్మదా నదీ జలంలో హాయిగా స్నానం చేశాడు ఆయన. తర్వాత ఆ నుదుటిన ఆ మూడు విభూతి రేఖలు పెట్టుకుని లలాట భాగాన్ని అలంకరించుకున్నాడు. ఆయనకు ఎలాగూ ఆయన చేతిలో ఒక వైద్య పరికరం ఉంటుందని చెప్పుకున్నాం కదూ, చేతిలో మహతీ వీణ ఉంటుందని అనుకున్నాం కదా. చేతిలో ఉన్నటువంటి ఆ మహతీ వీణ మీటుకుంటూ ఏ ఆలయానికి వెళితే ఆ ఆలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి ప్రార్థించాలి. మనం ఎవరి దగ్గరన్నా పన్నెండు వెళ్ళామనుకోండి, వాళ్ళని పొగుడుతాం తప్ప ఆ ఇంట్లో ఉన్న అక్కడికి వెళ్ళిన వాళ్ళని తప్ప వేరే వాళ్ళని పొగుడుతామా? పొగిడితే మన పని అవుతుందే? మన పని మనకి కావాలి. కావాలంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఆహా మీరు అటువంటి వారండి ఇటువంటి వారండి అంటే, సరే చాలా సంతోషించనయ్యి, ఇంతకీ నువ్వు వచ్చిన పని ఏమిటి, ఏమైనా కాఫీ తాగుతావా, సరే కాఫీ ఇవ్వే ఈయనకి అని కాఫీ ఇప్పించి మనకు కావాల్సినటువంటి పని పూర్తి చేసి వాళ్ళు పంపిస్తారు. అలా మహాప్రభో, ఇది ఇక్కడ అలాగని కాదు, నిజానికి చెప్పాలంటే శివాలయంలో విష్ణు సహస్రనామం, విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు శివుణ్ణి స్మరించమని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. కానీ మనకి ఆలయ ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదా, అందుకని ఏ ఆలయానికి వెళితే ఆ ఆలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి ప్రార్థించాలి. అందుకని శివాలయంలోకి వెళ్ళేటప్పుడు ఓం నమ శివాయ అని ప్రణవపూర్వకంగా పంచాక్షరీ మంత్రాన్ని హాయిగా తన మధురాతి మధురమైనటువంటి తన కంఠంతో పాడుకుంటూ ఆ మహతీ వీణ మీటుకుంటూ బయలుదేరాడు నారద మహర్షి. నర్మదా నదీ తీరంలో వింధ్య పర్వతాలపై ఉన్నటువంటి ఓంకారేశ్వరుణ్ణి భక్తితో పూజించాడు. పూజించిన తర్వాత బయటకు వచ్చి ఎదురుగా ఉన్నటువంటి ఒక బండరాయి మీద కూర్చున్నాడు. మనకి పెద్దలు ఒక మాట చెప్తారు, ఏదైనా దేవాలయంలో దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ దర్శనం చేసుకునేటటువంటి సమయంలో కేవలం దర్శనం మాత్రమే చేసుకోవాలి. అదేమిటండి, దర్శన సమయంలో మరి దర్శనమే కదా చేసుకుంటాం అని మీరు అడగొచ్చు. మనలో చాలామందికి ఒక అలవాటు ఉంటుందండి. ఆ దేవుడికి దగ్గరికి వెళ్ళి ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఆ దైవ దర్శనం అయ్యేసరికి రెండు కళ్ళు ఇలా మూసుకుని మహాప్రభో దేవా లేకపోతే దేవతను చూసి మమ్మల్ని చల్లగా చూడమ్మా, మా అమ్మాయికి చక్కగా పెళ్ళవ్వాలి, మంచి వరుడు రావాలి, మా అబ్బాయికి బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగం వచ్చేయాలి, నేను 7 అంతస్తుల మేడ కట్టుకుని రోజుకో అంతస్తులో వారంలో 7 రోజులు 7 అంతస్తుల్లో హాయిగా ఆనందంగా గడపాలి, ఇలాంటివి ఎన్నెన్ని కోరికలు కోరుతామో. అందుకని అలాంటి కోరికలు, అసలు అలాంటి కోరికలు ఏమిటి, ఏ కోరిక కోరకుండా జ్ఞానేంద్రియాలకు ప్రతిరూపంగా ఉన్నటువంటి ఒక చేతికి ఉన్నటువంటి 5 వేళ్ళు, కర్మేంద్రియాలకు ప్రతిరూపంగా ఉన్నటువంటి రెండో చేతికి ఉన్నటువంటి ఇంకొక 5 వేళ్ళు, ఈ 10 వేళ్ళని ఒక చోట చేర్చి చక్కగా ఆ నమస్కారం చేస్తున్నటువంటి ఆ చేతుల్ని బుద్ధికి స్థావరమైనటువంటి రెండు నేత్రములకు మధ్య ఉన్నటువంటి భాగాన్ని భ్రుకుటి అంటారు. ఆ భ్రుకుటి వద్దకి ఆ నమస్కారం చేస్తున్నటువంటి ఆ చేతుల్ని చేర్చి కళ్ళు మూసుకోకుండా కళ్ళు చక్కగా పెద్దగా తెరచి ఆ దివ్యమంగళమైనటువంటి ఆ స్వరూపాన్ని, ఆ దైవ స్వరూపాన్ని, ఆ దేవతా స్వరూపాన్ని కళ్ళారా చూసి ఏమీ కోరుకోకుండా బయటికి వచ్చేయాలి. వచ్చేసి బయటన ఒక ప్రదేశంలో అక్కడ కూర్చోవాలి కాసేపు. ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు కాసేపు అలా కూర్చుని, అంటే ఆ దేవాలయ ప్రాంగణంలోనే ఒక చోట కూర్చుని ఆ దేవుణ్ణి అప్పుడు కోరుకోవాలి. అది కూడా ఏం కోరుకోవాలో తెలుసా అండి? అనాయాసేన మరణం, వినా దైన్యేన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం. కేవలం ఇది మాత్రమే ఆ దేవదేవుణ్ణి కోరుకోవాలి. కోరుకుని చక్కగా మళ్ళీ ఒక్కసారి ఆ ఆలయానికి నమస్కారం చేసి మనం తిరిగి వచ్చేయాలి అని చెప్తారు పెద్దలు. అందువల్ల దేవతా దర్శనానికి వెళ్ళినప్పుడు మహాప్రభో, నాకు ఆయాసం లేనటువంటి మరణం సంభవించేలా చెయ్యి, ఒకళ్ళు మీద ఆధారపడకుండా దీనంగా ఒకళ్ళ సహాయం మీద నేను బ్రతికేటటువంటి బ్రతుకు కాకుండా ఉండేలాగా నాకు దైన్యం లేనటువంటి జీవితాన్ని ప్రసాదించు. ఈ జీవితం అంతా అయిపోయిన తర్వాత నీ సాన్నిధ్యంలోకి నేను వచ్చేలాగా నాకు ఇహపరాలు రెండింటినీ ప్రసాదించు మహాప్రభో అని దేహిమే పరమేశ్వరం అని ఆ పరమేశ్వరుణ్ణి ఆ రకంగా మనం కోరిక కోరుకోవాలి అని చెప్తారు అనేటటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.